Hello sir, good evening sir. Superintendent గారు సార్, నేను డాక్టర్ శ్రీకాంత్ మాట్లాడుతున్నాను సార్. ఎక్స్ మినిస్టర్ విశ్వరూప్ గారు అబ్బాయిని, అమలాపురం ఇన్ఛార్జ్ని, YSRCP. సార్ ఏం లేదు, మీ పేరు సార్? నేను your name, good name sir?
Sai Srinivas.
Sai Srinivas గారు. సార్ ఇక్కడ యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ ఒక పేషెంట్ వాళ్ళ ఎన్ని మంత్స్ బేబీ అది?
Three days three days.
Three days old బేబీని జాండీస్ ఉంటే ఇక్కడ ట్రీట్మెంట్ అండర్గో అవుతున్నారు సార్ మన హాస్పిటల్లో. సో that patient లామా కింద వెళ్ళిపోయినాడు ఈరోజు ఆఫ్టర్నూన్. థింకింగ్ ఇంకా బెటర్ హాస్పిటల్ ఉంటుందనో, లేకపోతే ఇంకా బెటర్ వైద్యం దొరుకుతుందనో, లేదా ఇక్కడ నెగ్లిజెన్స్ ఉందనో, some reason he went out. బయటికి వెళ్ళి మళ్ళీ వన్ అవర్లో బ్యాక్ వచ్చేసినాడు sir. Three o'clock around he went off Lama, four o'clock మళ్ళీ బ్యాక్ వచ్చేసినాడు. ఇప్పుడు now the time is twelve o'clock sir. ఇప్పటిదాకా ఎందుకు మళ్ళీ అడ్మిట్ చేసుకోలేదు is the is my question sir. Now the doctor says, Sai Srinivas గారు అని ఏమంటారంటే, ఇప్పుడు the patient is deteriorated, we don't have inotropes, take take the patient to the higher center అంటున్నారు. Isn't it medical negligence?
అంటే పేషెంట్ అంటే అంటే హార్ట్ తగ్గుతుంది అంటున్నారు సార్ ఆయన. కాకపోతే అది
తగ్గుతుంది సార్, మరి ఇన్ని గంటలు బయట ఎందుకు పెట్టారు? మరి ఇన్ని గంటలు బయట ఎందుకు పెట్టారు? త్రీ ఓ క్లాక్ బయటకు వెళ్ళిన పేషెంట్ మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ వస్తే ఆన్ హ్యుమాన్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ సరే వాళ్ళు తప్పు చే as a doctors we're here to protect the patient or we're here to protect the rules?
ఫోర్కి వచ్చారు. అయిపోయింది కాబట్టి తనకి తన కాంట్రాక్ట్ వచ్చిందా? తన కాంట్రాక్ట్
Why are we here sir, tell me? We're here to protect the patient no matter what. వీళ్ళు పన్నెండు గంటలు అవుతుంటే ఇప్పుడు దాకా వీళ్ళు వైద్యం ఇవ్వకుండా ఇప్పుడు ఇది కూడా నేను అర్చన నేను కంటిన్యూస్లీ నేను
ఫోర్కి వచ్చాక రమ్మన్నారు.
సిక్స్ థర్టీకి వచ్చాను.
సిస్టర్తో కానీ డాక్టర్తో కానీ నేను మాట్లాడి అడ్మిట్ చేసుకోమని చెప్తే ఇప్పుడు లోపల తీసుకుని వీళ్ళు అంటారు ఇప్పుడు ఐనోట్రోప్స్ లేవు, the pulse is falling down, we can't treat the patient, take off the patient to higher centers అంటారు sir.
అమ్మాయిని చూడమని అడిగాను సార్ నేను. తనంతా వెయిట్ చేశాను ఇక్కడ. ఎల్దర్ లేరు, గ్రాండ్ మదర్ లేరు అని చెప్పారు.
Do you think this is right sir? And this doctor is so she is answering so carelessly. I don't understand how is even taking care of the patients. Is that what he has to be answering? అసలు హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ లేవా? Three days old baby sir, three days old baby. Would you respond the same way if that is your baby? చెప్పండి. Will he answer me the same way if that was his own baby?
ఆయన కొత్తగా వస్తారు సార్.
కొత్తగా వస్తాయండి సార్, డాక్టరే కదా, మనిషే కదా, మరి మనిషే కదా, మనందరమే మనుషులమే కదా సార్, మనందరమే మనుషులమే కదా.
అవునవును సార్. ఆయన కొత్తగా వచ్చారు. ఆయనకి.
ఆ మా మానవత్వం చచ్చిపోతే ఎట్లా? చచ్చిపోతే ఎట్లాగా? నేను రేపొద్దున ఇక్కడ హాస్పిటల్ ఎదురుగా నేను ధర్నా కూర్చుంటా, నెగ్లిజెన్స్ వల్ల పేషెంట్ బేబీని బేబీ ప్రాణాలకు ప్రాణాపాయం తీసుకొచ్చారని చెప్తా. అర్థమైందా? Don't push me to that limits. Immediately admit చేసుకోండి, immediately give the treatment, see that this doctor is giving the right treatment. And నేను డైలీ వచ్చి ఆ పేషెంట్ని చూస్తా.